Hello everyone, welcome to Dhaswi kitchen. ఈరోజు మన ఛానల్లో బ్రెడ్ ఆమ్లెట్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇప్పుడు నేను చూపించిన ప్రాసెస్లో నేను ఇంట్లో రెగ్యులర్గా ఈ విధంగానే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. పిల్లలకు కూడా నచ్చే విధంగా ఇలా సింపుల్గా మనం ప్రిపేర్ చేయొచ్చు. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఈ బ్రెడ్ ఆమ్లెట్ ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక పాన్ పెట్టి అందులో కొద్దిగా బటర్ వేసుకోవాలి. బటర్ కరిగిన తర్వాత bread పీసెస్ని పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టి రెండు వైపులా కూడా బాగా టోస్ట్ చేసుకోవాలి. ఇలా టోస్ట్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా టోస్ట్ చేసిన బ్రెడ్స్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ బ్రెడ్ ఆమ్లెట్ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇక్కడ నేను 4 గుడ్లు అయితే తీసుకున్నాను. వీటిని ఒక బౌల్లో ఇలా తీసుకోవాలి. ఇందులో సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ వరకు కారం కూడా వేసుకొని వీటిని బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసిన ఎగ్ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ముందుగా బీట్ చేసి ఉంచుకున్న ఎగ్స్లో బ్రెడ్ని ఇలా రెండు వైపులా కూడా ముంచి ప్యాన్ మీద వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి రెండు వైపులా కూడా మనం బ్రెడ్ ఆమ్లెట్ని కాల్చుకోవాలి. ప్యాన్ మీద పెట్టిన తర్వాత కూడా వీటి మీద కొద్దిగా ఈ ఎగ్ మిశ్రమాన్ని అయితే వేసుకోవాలి. ఒకవైపు వేగిన తర్వాత వీటిని రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండో వైపు కూడా కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా వేగిన తర్వాత వీటిని తీసుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. ఇంతేనండి, సింపుల్గా ఇలా రెగ్యులర్గా నేను బ్రెడ్ ఆమ్లెట్ని ఇంట్లో ప్రిపేర్ చేస్తాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. రెగ్యులర్గా మనకి స్ట్రీట్లో దొరికే బ్రెడ్ ఆమ్లెట్తో కాకుండా ఇది ఈ రకంగా కూడా ట్రై చేసుకోవచ్చు.